నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ చూస్తే సుందరయ్య పార్క్ అంటారు అదంతా, బాగ్లింగంపల్లిలో ఉన్నాం. ఇది చూడండి సుందరయ్య విజ్ఞాన కేంద్రం, ఇక్కడ ఉన్నాం. ఎందుకు వచ్చినామంటే ఇక్కడ pasham yadagiri అన్నతో ఇంటర్వ్యూ చేద్దామని వచ్చినాం. ఈ వరదలు జర వరదలు వస్తున్నాయి, మరి ఎందుకు వస్తున్నాయి, అసలు ఇంత విపరీతమైన వరదలు అని అన్నను అడిగి తెలుసుకుందాం. అన్న ఇక్కడ ఉన్నాడు. అన్న నమస్తే.
నమస్తే.
చెప్పండి అన్న. అయితే వరదలు ఎక్కువ అవుతున్నాయి, ప్రజలందరూ అల్లకల్లోలు ఉన్నారు, బాధపడుతున్నారు. మీరైతేనే కరెక్ట్ చెప్తారు. అసలు కరువు వస్తుంది కరువు వస్తుంది అన్నారు. యాక్చువల్గా ఇంత వరదలు వస్తాయని మీరు ఎక్స్పెక్ట్ చేసిరా అన్న? అంటే ఎట్లా?
అంటే మేము అనుకున్నాం ప్రపంచవ్యాప్తంగా అదే జరుగుతుంది. ఎక్కడైతే మీరు డ్యాములు కడుతున్నారో, డ్యాములు కడితే అక్కడ కరువు వస్తుంది. డ్యాముల వల్ల కరువు వస్తుంది, నీళ్ళ వల్ల కరువు వస్తుంది.
మరి ఇప్పుడు వరదలు వస్తున్నాయి.
నీళ్ళు లేక కాదు, అంటే వరదలు వస్తే ఏమైంది, మొత్తం కొట్టుకోవాలి, పంట పంట పోతుంది. దాని కింద చూస్తున్నారు కదా, మొత్తం పంట పొలాలే నాశనమైనాయి. పంట పొలాలకి ఇసుక మేట వచ్చి పడిపోతున్నది, పంట పొలాల్లో బుడు బురద వచ్చి పడిపోతున్నది, దానివల్ల కరువు వస్తున్నది.
ఇప్పుడు ఇది వరద కదా, వరద వేరు కరువు వేరు కదా, నాకు అర్థం కాలే.
కరువు అంటే పంట లేకపోవడం, పంట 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 పండకపోవడం.
అట్లనా?
పండదు ఎట్లా పండదంటే
దీన్ని కూడా కరువు కింద చూడవచ్చా?
చూడాలి అంతే. కరువు అంటే పంట లేకపోవడమే. నిజానికి ఎంత ఆహారం ఉంది, ఎఫ్సిఐ గోడౌన్లకు పోండి, పదేళ్ళకి సరిపోయినంత ఆహారం ఉంది. బఫర్ స్టాక్ అని అంటున్నారు. బఫర్ స్టాక్ ఏంది? ఆ బఫర్ స్టాక్ మీరు గోడౌన్లో, ఏ ఎఫ్సిఐ గోడౌన్లు కావచ్చు, వేరేజింగ్ కార్పొరేషన్ గోడౌన్లు కావచ్చు, గోదాముల్లో పదేళ్ళకి సరిపోయే ఆహారం ఉంది. ఎవరు తింటున్నారు అవి? పురుగులు తింటున్నాయి, ఎలకలు తింటున్నాయి, జంతువులు తింటున్నాయి. పురుగు పట్టింది, పురుగు పట్టింది మనకు పెడుతున్నారు. రేపు కో మనం పెట్టేది రేషన్ షాపులు ఇచ్చేది ఎప్పుడు తీస్తున్నారు? ఏడాది ఇస్తున్నారా? ఏడాది యాడ్ ఇవ్వాలి కదా, అంత పాత ఎందుకు ఇస్తున్నారు మీరు?
అవును.
అది అంత ముక్క ముక్కిపోయింది కదా, పురుగులు పట్టింది కదా, మరి అది ఇవ్వడం ఆరోగ్యానికి మంచిదా? కాదు. జంక్ ఫుడ్ ఎంతనో అది కూడా అంతే డేంజర్.
మరి ఎందుకు అంత నిల్వ ఉంచుతుర్రా? వేరే దేశాలకు అమ్మొచ్చు కదా,
వాళ్ళంతా అట్లా వేరే దేశాలకు అమ్మొచ్చు, వేరే దేశాల్లో కూడా ఎక్కడిది వాడు తెచ్చుకుంటుండు.
వాళ్ళకి సరిపడి ఉంది.
పిఎల్ ఫోర్ ఎయిట్ ఉండంగా అప్పుడు తెచ్చుకున్నాం మనం. ఇప్పుడు సరిపోయినంత ఉన్న దేశంలో బ్రిటిష్ వాడు ఏంటంటే ఈ దేశంలో ఉత్పత్తి లేకుండా చేసిండు. వ్యవసాయ ఉత్పత్తి ఉండదు, పారిశ్రామిక ఉత్పత్తి ఉండదు. ఇప్పుడు అమెరికా కూడా అదే చేస్తున్నాడు, వ్యవసాయ ఉత్పత్తి ఉండదు, పారిశ్రామిక ఉత్పత్తి ఉండదు. అందుకనే గ్రామీణ ఆర్థిక వ్యవస్థను మొత్తం విచ్ఛిన్నం చేసి అమెరికా వాళ్ళు కూడా అదే చేస్తున్నారు. అమెరికా మల్టీనేషనల్ కంపెనీస్ అదే చేస్తున్నాయి. ఈ మొత్తం
మరి ఇప్పుడు డ్యాముల వల్ల వరదలు వస్తున్నాయి అంటారా? ఇప్పుడు ఖమ్మం మన మున్నేరు వాగు అనేది వచ్చింది, అంతా మొత్తం అయిపోయింది.
డ్యాములలో వర
కబ్జాల వల్లనా లేకపోతే ప్రాజెక్టుల వల్లనా ఏంది అసలు ఖమ్మం స్టోరీ?
అంటే ఏమైపోతుందంటే ఒకటేసారి చెరువులకు గండు పడుతుంది. చెరువులకు గండు పడితే ఎక్కడ పోతాయి మీకు? మీ స్టోరేజ్ ఎప్పటికప్పుడు ఏ ఊర్లో ఆ ఊర్లో ఉండాలి.
వర్షం పడ్డది, వర్షం పడితే ఏమైంది? హైదరాబాద్ చుట్టూ మొత్తం పదహారు వందల చెరువులు ఉండేవి.
పదహారు వందలు.
ఏమైనాయి అవన్నీ? ఇప్పుడు గవర్నమెంట్ లెక్కలు నాలుగు వందల యాభై, నాలుగు వందల అరవై అంటున్నారు, ఐదు వందలు అంటున్నారు. ఆ చెరువులన్నీ పోయినాయి. ఇప్పుడు మనకి ఇక్కడే పక్కనే కూర్చున్నాం, పక్కన ఈ చెరువు ఉంది, ఇదో చెరువు, చెరువు చిక్కటి చిక్కడిపల్లి, చిక్ చిక్కడి అంటే బురదని, బురద బురద అని అర్థం.
చిక్కడపల్లిలో చిక్కడి చెరువు అనేది ఉన్నదంట కదా. ఆ చిక్కడి అనేది మీరు చెప్పారు. అవునా?
అది పోయింది. ఈ పక్కన ముందుకు పోతే ఏమైంది? కోమటికుంట చెరువు ఉంది, ఉందా? లేదు.
అదే
అల్లకుంట చెరువు ఉందా? లేదు. కుంటనే కదా అది, బతుకమ్మ కుంట చెరువు చెరువే కదా.
బతుకమ్మ కుంట
అట్లా ఏడు చెరువులు ఉన్నాయి, చెరువులన్నీ పోయినాయి. ఆ నీరు ఎక్కడ పోవాలి మరి?
ఇళ్ళకి వస్తుంది.
నీళ్ళకి వస్తున్నాయి. ఆ నీరు మళ్ళీ ఎక్కడ పోతుంది? నదిలోకి పోతుంది, నది పొంగుతుంది. ఎక్కడికక్కడ ఉండి ఎప్పటికప్పుడు ఉంటే, చెరువుల్లో ఉంటే ఉంటుంది. ఎన్ని రకాల చెరువులు ఉన్నాయి? ఊట చెరువులు వేరే ఉన్నాయి. బావులు కూడా హైదరాబాద్లో ఎంతెంత పెద్ద బావులు, బావులి అంటారు, ఇంజన్ బావులి అంటే పలకనుమాకు నీళ్ళు తోడింది పెద్ద బావులి. మహాలక్కా చందా బావులి ఇప్పటికి ఉంది, సిఫెల్లో ఉంది, Central Institute of English and Foreign లాంగ్వేజ్లో. ఇఫ్లు ఉంది కదా అది, దా ఇఫ్లు ఇప్పటికి ఉంది అది. అట్లా అదేవిధంగా గచ్చి బౌలి, రేతి బౌలి, ఒక బావులిగా అవి కూడా పెద్ద పెద్ద చెరువులు అంతే, బావి బావి అన్నట్టు.
బౌలి అంటే చెరువు అన్నట, బావులా?
కానీ ఎంతెంత పెద్దది మీరు పోయి చూడండి, ఇఫ్లుకు పోయి చూడండి, ఇంగ్లీష్ అండ్ ఫారెన్ లాంగ్వేజ్ చెరువు అంత ఉంటుంది అది, చాలా లోతు కూడా ఉంటుంది.
అవును.
దిగుడు బావి అంటాం కదా, చాలా లోతు ఉంటుంది అది. ఒక ఏనుగు మీద ఒక ఏనుగు పది ఏనుగులు నిల్చోవచ్చు, అంత పెద్దది. చార్మినార్ పది పెట్టవచ్చు, అంతంత పెద్దది. అన్నీ అంతే. రేతి బౌలి అంటే ఇసుక బావి, గచ్చి బౌలి గచ్చున్న బావి, ఇంజ దూద్ బౌలి దూదున్న బావి, హరి బౌలి పచ్చడి బావి, అన్ని బావులే హైదరాబాద్లో.
బావులు, చెరువులు, కుంటలు.
చెరువులు, కుంటలు, ఊట కుంటలు కూడా, ఊట చెరువులు కూడా ఉంటాయి. సరస్సులు, సరస్సులు అంటే వాటంతట అవే ఏర్పడ్డాయి, మనిషి తోవినే కాదు. ట్యాంక్స్ అంటే మనం తోవినాయి, సరస్సులు అంటే ప్రకృతి రీత్యా ఏర్పడ్డాయి. ఎందుకంటే తెలంగాణ అంతా, Telangana one twenty one fifty twenty eighth దేశంలో ఇరవై శాతం భూభాగము దక్కన్ పీఠభూమి. కొండలు ఉంటాయి దక్కన్ పీఠభూమిలో, ఎత్తు ఎత్తైన పీఠభూమి కదా, ఎత్తైన కొండలు, కొండల మీద అడవులు, అడవులను అడవుల వల్ల వర్షాలు పడతాయి, తాకుతాయి కదా చెట్లు తాకుతాయి, చల్లటి గాలి వస్తుంది, మేఘాలు కరిగిపోతాయి, కరిగిపోయి వర్షం పడుతుంది.
అవును.
ఆ పడ్డ నీరు అంతా ఎక్కడ పోతుంది? సహజంగా ఏర్పడ్డాయని సరస్సులేని, మనిషి తవ్వితే చెరువులేని. అది కూడా అత్యాశనే, సరే తవ్విండు అనుకుందాం, కానీ డ్యాములు అయితే ఇంకా అత్యాశ. డ్యాములు అవసరమే లేదు, చాలా డేంజరు.
డ్యాములు చాలా డేంజరా?
డ్యాములు కూల్చమని చెప్పి అమెరికాలో చెప్పిండ్రు. రెండు వేల ఒక వంద ఇరవై తొమ్మిది డ్యాములు కూల్చేసిండ్రు. అంత డ్యాములు కూలుస్తుంటే ఇక్కడ మనం కట్టుడైంది. యూరోపియన్ యూనియన్ అంతా కూలుస్తున్నారు, అమెరికా అంతా కూలుస్తున్నారు. ప్రకృతి విరుద్ధమైన చేయొద్దు, ప్రకృతిని పరిరక్షించాలి, నదులను పరిరక్షించాలి, నదులను పునరుద్ధరించాలి. ప్రకృతిని పునరుద్ధరించాలంటే డ్యాములు కట్టొద్దని చెప్తున్నారు. ఇక్కడనే
డ్యాములు కట్టకుండా చెరువులు ఉంచుకోవచ్చా మరి?
చెరువులు ప్రకృతి సిద్ధమైన ఉన్నాయి, చిన్న చిన్నవి కదా, ఎక్కువ అత్యాశ కాదు అది.
అడవి నుంచి కిందికి వస్తే అదే ఒక చెరువు అవుతుంది, దాన్ని అట్లా న్యాచురల్గా కట్టకట్టుకోవచ్చు.
అది సరస్వతి. లేక్ లేక్ అంటేనేమో న్యాచురల్గా ఏర్పడ్డది, ట్యాంక్ అంటేనేమో మనిషి తవ్వింది. మనిషి తవ్వింది మనం ఉంచుకోవచ్చు, కానీ సరస్సులు ఉంచుకోవచ్చు. కానీ ఎక్కువ అత్యాశతోటి మరి పెద్ద పెద్ద చెరువులు
ఇప్పుడు బాహుబలి మోటార్లు తెచ్చి కాళేశ్వరం కట్టడము, ఇవే ఇవన్నీ ప్రకృతి విరుద్ధం అంటారా?
కట్టిన అవన్నీ అనవసరం, అన్ని ప్రకృతి విరుద్ధమే. ఏమైనా అన్నీ కూలిపోతున్నాయి కదా. మనం చెప్పినామా అమెరికాలో ఎట్లయితే రెండు వేల ఒక వంద పంతొమ్మిది డ్యాములు కూలిపోయినాయో ఇక్కడ వాటి సహజంగానే కూలిపోతున్నాయి.
అవును.
కాంట్రాక్టర్లు మేపడానికి కదా ఇదంతా. ఎందుకు చేస్తున్నట్టు కాంట్రాక్టర్లు మేపడానికి? కాంట్రాక్టర్లు, రాజకీయ నాయకులు అందరి కుమ్మక్కయ్యి ఈ దొంగ పనులు చేస్తున్నారు. అందుకని వరదలు వచ్చినాయి అంటే, వర్షాలు వచ్చినాయి అంటే దానికి కారణం ఏంటంటే మనం అత్యాశకు పోతున్నాము. అత్యాశ మంచిది కాదు. మహాత్మా గాంధీ చెప్పినట్టు ప్రతి మనిషికి సరిపోయినంత నీడ్స్ నీడ్స్కి సరిపోయినంత ఉన్న దేవుడు ఇచ్చిండు, ప్రకృతి ఇచ్చింది. మీ గ్రీడ్కి సరిపోయేటంత ఇయ్యదు. మీరు అత్యాశతోటి ఓ తినుకుంటూ పోతే ఏమవుతుంది? నాశనం అయిపోతుంది. అందుకనే అంతంత అవసరం లేదు. తవ్విన అక్కడక్కడ చెరువులు తవ్విన మాట రాజులు కూడా తవ్విన కరెక్టే, కానీ ఉన్న సరస్సులే పెద్దగా చేసిన వాళ్ళు కట్టినరు.
వాటికే కట్టలు కట్టిర్రు.
ఇప్పుడు సరస్సులు ఎట్లా ఏర్పడతాయి? ఇప్పుడు అనంతపురం జిల్లా దక్కన్ పీఠభూమి, రాయలసీమ అంతా దక్కన్ పీఠభూమి నైంటీ పర్సెంట్, తెలంగాణ దక్కన్ పీఠభూమి. ఎటు ధర్మసాగరం చెరువు ఒక చెరువు కాదు, భద్రకాళి చెరువు కావచ్చు, ధర్మసాగరం చెరువు కావచ్చు, లక్నవరం చెరువు కావచ్చు, రామప్ప చెరువు కావచ్చు, ఒకటి కాదు బయ్యారం చెరువు కావచ్చు, ఎంత పెద్ద చెరువులు అవి, వాటంతటి అట్లనే ఏర్పడ్డాయి. అనంతపురం జిల్లాలో ఏంది, భూమి కంటే పెద్దది బుక్కపట్నం చెరువు, ధరణి కంటే పెద్ద ధర్మవరం చెరువు, అంతంత పెద్ద చెరువులు ఎట్లా ఏర్పడ్డాయి? వాటంతలా ఏర్పడ్డాయి. రాజులు కొంచెం దానికి తూములు కట్టినారు, తూములు కట్టినంత.
తుతుములు కట్టి
ఇప్పుడు మనం కూడా చేయాల్సింది ప్రకృతి చెరువులను కాపాడుకోవాలి. తూములు కట్టండి, సాగనీయండి. ఇంత పెద్ద ప్రాజెక్టులు ఎందుకు కడుతున్నారు? ఒక ఇండియాలో తప్ప ఎక్కడ ప్రాజెక్టులు కడతలేరు. కట్టిన చెరువులు ప్రాజెక్టులన్నీ పోతున్నాయి, కొట్టుకుపోతున్నాయి కదా, ఉంటున్నాయి అవి ఉండవు ఉండవు కూడా.
ఉంటలేవు.
ఆఖరికి మీరు పార్లమెంట్ కడితే పార్లమెంట్ కురుస్తున్నది, గణప ఛత్రపతి శివాజీని పెడితే అది పడిపోతున్నది. ఏమైనా ఉన్నాయా?
కానీ రోడ్లు తెగిపోయినాయి, దీన్ని ఎట్లా చూస్తారు?
రోడ్లు అయిపోయినాయి అంతే కదా.
ఇప్పుడు విజయవాడ నుంచి కోదాడ పోయే రూట్ అంతా తెగిపోయింది.
రోడ్లు ఏం కాపాడతాయి? ఇప్పుడు మొత్తం హైదరాబాద్ అంతా
అంటే వర్షం ఎక్కువ పడ్డదా, వీళ్ళు నాసి రకం కట్టిరా? మీరు ఏం చేయమంటారు?
ఆ నాసిరకమని కాదు, మీరు హైదరాబాద్ నీళ్లు ఏ చెరువు ఏ ఊరు చెరువులు ఆ చెరువు నిల్చుంటే రా చెరువులు మూసి మూసేసారు కదా మీరు, ఆ నీళ్ళన్నీ ఎడిగిపోతాయి.
ఆ చెరువులో నీళ్ళు కూడా రోడ్లోకి వచ్చేసరికి రోడ్డు.
ఇప్పుడు కృష్ణ మూసీ నది ఉంది, పాలేరు ఉంది, మునేరు ఉంది, అవన్నీ కృష్ణలో కలిస్తాయి కదా. కృష్ణ కలిస్తే ఏమైతే అవన్నీ ఒక్కసారి పొంగుతుంది, కృష్ణ పొంగుతుంది. అందుకనే ఎక్కడికక్కడ ఆగితే స్టోరేజ్ చేస్తే అటువంటిది కాదు, అటువంటి చేయాలి. మనం నాశనం చేసినాము. అందుకనే HYDRA మనం మంచిది అనుకోవాలి. ఎందుకు అనుకోవాలంటే HYDRA అనేది ఎక్కడికక్కడ మనం స్టోరేజ్ చేస్తున్నాం. ఒకటి బఫర్ జోన్లో కట్టొద్దు, ఎఫ్టీ ఫుల్ ట్యాంక్ లెవెల్లో కట్టొద్దు. ఆ విధంగా మంచిదే, ప్రకృతిని పునరుద్ధరించుకోవాలి కదా, మంచిదే. అయితే కఠినంగానే ఉండాలి, అది కూడా మంచిదే, కఠినంగా ఉండాలి. అయితే అందరికి ఒకటే నీతి వర్తించాలి.
అందరికి ఒకటి.
గుడ్డోళ్ళ కుంటోళ్ళనేమో కూల్చేస్తారు మీరు, మీ సొంత తమ్మునికేమో నెల రోజులు వ్యవధిస్తాయి, నోటీస్ ఒకటే ఇస్తే ఎట్లా?
చిత్తశుద్ధి లేదంటారా?
చిత్తశుద్ధి ఉండాలి, చిత్తశుద్ధి ఉండొద్దు.
<laughs>
చిత్తశుద్ధి ఉంది, చిత్తశుద్ధి లేదు. అందుకని అందరికీ ఒకటే వర్తించాలి. ప్రకృతి ముందు, చట్టం ముందు, రాజ్యాంగం ముందు, దేవుని ముందు అందరు సమానమే. అట్లా చేయకుండా మీరు చేస్తే తప్పైపోతుంది. ఒకటి. రెండవది, మూసి
మీరు కదా హైదరాబాద్ జిందాబాద్ అని మీరు ఒక సంస్థ కూడా పెట్టారు కదా, హైదరాబాద్ని కాపాడుకోవాలి.
ఉన్నది కాపాడుకోవాలి, చెరువులను కాపాడాలి, కుంటల్ని కాపాడాలి.
మరి ఇప్పుడు రంగనాథ్ గారిని కలిసిరా మీరు హైదరాబాద్ జిందాబాద్ తరపున?
మెసేజ్లు పెట్టినాం ఆయనకు.
కలవండి ఒకసారి.
కలవ అంటే ఆయన మెసేజ్ ఫోన్ లేపడు, నాకు నంబర్ ఉంది, ఫోన్ లేపడు, బిజీగా ఉండొచ్చినాం ఆయన. మనం కలిసి చెప్తాము. కానీ ఈ ప్రోగ్రాం మాత్రం మంచిదే, మనం అభినందించాలి.
మంచిది.
అయితే ఏంటంటే రేపు ట్రిపుల్ వన్ జీవో రద్దు రద్దు చేసేటప్పుడు రద్దు చేయాలని చూసిండు చంద్రబాబు నాయుడు, అట్నే కేసీఆర్ చూసిండు, కేసీఆర్ కేసీఆర్ చేసిండు, కానీ చెల్లదు.
చేసిండు కదా ఆల్రెడీ.
ఎందుకంటే కట్టిందేమో మోక్షగుండం విశ్వేశ్వరయ్య కట్టిండు. నైన్టీన్ నాట్ ఎయిట్లో ఫ్లడ్స్ వస్తే మోక్షగుండం విశ్వేశ్వరయ్య, హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్, అది ఈసా నది, మూసా నది. దాని తెలుగులో ఈసీ మూసీ అంటారు, అది కాదు. ఈసా అంటే జీసస్, మూసా అంటే మోజస్.
మోజెస్ అంటే దేవుడు,
మోజస్ దేవుడు, మూసా అంటారు కదా. మహమ్మద్ ప్రవక్త దేవుడు కాదు, మహమ్మద్ ప్రవక్త కంటే ముందు, మహమ్మద్ ప్రవక్త కంటే ముందు దేవదూత, మహమ్మద్ ప్రవక్త కంటే ముందు జీసస్, జీసస్ కంటే ముందు మోజస్.
దూత, దేవదూతన.
సో మూసా అంటారు ముస్లిమ్స్. సో మూసా, ఆ మూ మూసా పేరు మీద ఈసా పేరు మీద ఉంది అది. ఆ ప్ర ప్ర సహజమైన అవన్నిటిని దాన్ని విశ్వేశ్వరయ్య ఏం చెప్పిండంటే, ఇది మనుషులు తాగాలి, తాగాలంటే ఏం చేయాలంటే దాన్ని అపవిత్రం చేయొద్దు, కలుషితం చేయొద్దు. కలుషితం చేయొద్దు అంటే మీ మోరీల నీళ్లు దాంట్లోకి రావద్దు, డ్రైనేజీ నీళ్ళు దాంట్లోకి రావద్దు, పరిశ్రమలు అక్కడ పెట్టొద్దు. పరిశ్రమలు పెడితే రసాయనాలన్నీ దాంట్లోకి వస్తాయి, చెడిపోతాయి. ఇప్పుడు ఏమవుతుంది, ట్రిపుల్ వన్ జీవో తీసేస్తే మొత్తం రసాయనాలు వస్తాయి. అంటే వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు అంటే ఇది కూల్చేసి ఇంకో ప్రాజెక్టు కడదాం, దాంట్లో డబ్బులు సంపాదిద్దాం, అదే ఆలోచన. కానీ ఏమవుతుంది, హైదరాబాదు నువ్వంటే నీ కొడుకు అమెరికా పోతాడు, కేసీఆర్ కొడుకు అమెరికా పోయిండు, అమెరికా నుంచి కదా లెక్చర్ ఇస్తుంది, ఇప్పుడు ట్వీట్ పెడుతున్నాడు.
ట్విట్టర్లో ట్వీట్ పెడుతున్నాడు ఏదో చేయండి, ఏం ఎట్లా చూస్తారు దాన్ని?
ఇప్పుడు మళ్ళీ ఆయన ఎందుకు రావాలి, జనంలోకి రావాలి కదా.
అవును
జనంలోకి వచ్చి మంచో చెడు మంత్రులందరూ పోయి నిల్చుంటారు, నువ్వెందుకు రావు?
అవును.
తెలంగాణలో సామెత ఏంటంటే, సామెత, నువ్వు మంచం మీద పడుకొని గుర్రాలను వలుతావా, మంచం మీద పడుకొని వరదను ఆపుతావా, వరదను ఆపుతావా?
గుర్రాలు.
ఎట్లయితే నువ్వు అంటే అమెరికాలో కూర్చున్నావు, అమెరికాలో కూర్చుంటే ఏంది, నీ స్వార్థమే కదా,
అవును, నేను ఇంకా కాబోయే సీఎం అనుకుంటుండు, సిగ్గులేనోడు. ఇది జరిగిన తర్వాత ఇమీడియట్గా ఫ్లైట్ బుక్ చేసుకొని రావచ్చు.
రావాలి కదా. ఇప్పుడు మంత్రులందరూ పోతున్నారు కదా, ముఖ్యమంత్రి కూడా పోయి ఆడు ఉంటుండు కదా.
అవును, ప్రతిపక్ష కేసీఆర్ కూడా పోలే ఇప్పటిదాకా.
కేసీఆర్ అంటే ఎప్పుడు రాలేదు, ఆయన ఫామ్ హౌస్లో పండుకుంటు.
ప్రతిపక్ష నాయకుడు పోవాలి కదా, అక్కడ జగన్ పోయిండు అంతే.
ఆయన ప్రతిపక్ష నాయకుడు ఎప్పుడు అసెంబ్లీకే రాలే, ఆయన అసెంబ్లీకి రాలేదు, సెక్రటరియట్ రాలేదు, ఎక్కడ రాలేదు, ఇంక ఇక్కడికి వస్తాడు, వరదకు వస్తాడు, ఓయమ్మో అని భయపడతాడు ఆయన.
ఒకవేళ కేసీఆర్ ఈ పదేళ్ళల్లో కనుక మీలాంటి వాళ్ళని కలిసి ఎట్లా చేద్దామన్నా, మరి ప్రకృతిని ఎట్లా కాపాడదాం, చెరువులను ఎట్లా పునరుద్ధరణ అని అడిగి ఈ పదేళ్ళలో చేపట్టుంటే ఇలా ఖమ్మం మునిగిపోయేదన్న అంటే ఎట్లుంటుండే ఖమ్మం కానీ హైదరాబాద్ కానీ?
మునిగిపోయేది కాదు, ఈయన ఏది చేయలేదు. ఆఖరికి ఏమైంది, సుందిల్ల బాయ్ ఒకటి పోయినాయా, అన్ని బాయ్ కట్టిన వేల కోట్ల రూపాయలు పోయినాయి కదా, లక్షల.
డబ్బులు పోయినాయి,
మరి ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఆయన దగ్గర పన్నులు వసూలు చేసి లాగి రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద వసూలు చేయాలి కదా, రాజకీయ నాయకుల దగ్గర చేయాలి కదా, చేస్తున్నారా?
చేయాలి కదా, చేయాలి. ఒక్క రూపాయి అసలు భయమే లేదు.
చేస్తలేరు. అందుకని ఎవరి భయం ఉండదు, భయం ఎవరికి లేదు రాజకీయ నాయకులకు.
అందుకనే రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగించాలి, అవినీతి సొమ్ము కూడా బయటకు తీయాలి. తిన్న సొమ్ము మేఘాకృష్ణ దగ్గర వసూలు చేయాలి, చంద్రబాబు చంద్రశేఖరరావు దగ్గర వసూలు చేయాలి, చంద్రబాబు నాయుడు దగ్గర కూడా వసూలు చేయాలి.
అయితేనే భయం.
మొత్తం దొంగ పనులే కదా ఇవన్నీ.
<laughs> అవును.
మేడిగడ్డ ఏమైంది? బొందలగడ్డ అయింది కదా. మరి దానికి శిక్షలు ఏమున్నాయి? శిక్షలు లేవు, మేడిగడ్డ లేదు, అన్నారం లేదు, సుందరి లేదు, మొత్తం నాశనమే. అందుకని ఏంటంటే ఈ నదులను కాపాడుకోవాలి, చెరువులను కాపాడుకోవాలి, లేకపోతే ప్రకృతి నాశనం అవుతుంది. ఈరోజు HYDRA వచ్చింది, మంచి పని చేస్తుంది. అయితే ట్రిపుల్ వన్ జీవో రద్దు చేసేటప్పుడు మాత్రము మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఏం చెప్పిండో అదే అమలు చేయాలి. Mokshagundam nineteen nought eight floods వచ్చినాక ఏం చేసిండంటే లోతు తవ్వించిండు, మూసి చిన్నగా ఉన్నదాన్ని పెద్దగా చేసిండు, లోతు తవ్వించిండు, చుట్టూ సఫిల్, సఫిల్ అంటే కోట గోడ కట్టినట్టు కట్టేసిండు, ఫసిల్ అంటారు దాన్ని, గోడ కట్టేసిండు. దాని తర్వాత రోడ్డు వేసిండు. రోడ్డు తర్వాత మీరు ఏమైనా కట్టుకోండి అని చెప్పి అక్కడ గుళ్ళు ఉన్నాయి, జంగల్ బిటాబా గుడి ఉంది గౌలిగూడలో, ఆ గుడి అదంతా దాంట్లో ఉన్నది, అడవిలో ఉన్నది అది. అట్లాంటి గుళ్ళ జోలికి పోవద్దు మీరు. ఆ పక్కన ఇండ్లు ఉన్నాయి, ఇండ్ల జోలికి పోవద్దు. రోడ్డు తర్వాత మీరు పోవద్దు. నది మంచిగా ఉంది కదా, నదిలో ఇంతకుముందు కబ్జా అవుతుంటే ఏం చేసిండ్రు? కబ్జా అయింది, లారీలు ఆపుతుండ్రు, బస్సులు ఆపుతుండ్రు, ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోయిండ్రు, ఇల్లు కట్టు. దాన్ని ఆపాలి కదా, ఆపలేదు. అందుకని ఏంటంటే మూసి అంత పెద్ద నది, దాన్ని మంచిగా చేయాలి. మంచిగా చేయాలంటే ఫస్ట్ ఏంటంటే అక్కడ ఆక్రమణలను తీసేయండి.
రైట్.
మళ్ళీ పాత ఆ రోజుల్లో ఏదైతే పెంచినరో చేయండి. బ్యూటిఫికేషన్ ఏం చేసిండు ఆయన, మో బ్యూటీని లోతు పెంచి సఫిల్ కట్టి అటుపక్క ఇటుపక్క ఏం చేసిండంటే ఒక పక్క సాలార్జంగ్ మ్యూజియం, ఇంకో పక్క హైకోర్టు, ఇంకో పక్క ఇటు మన స్టేట్ సెంట్రల్ లైబ్రరీ, ఇవన్నీ పెట్టుకుంటూ పోయిండు. అదే సరిహద్దులు కదా, మీరు దాన్ని దాటిపోవద్దు. స్టేట్ సెంట్రల్ లైబ్రరీ సరిహద్దు మనకు, ఆ రోడ్డు సరిహద్దు, అటు హైకోర్టు సరిహద్దు, ఉస్మానియా యూనివర్సిటీ ఉస్మానియా హాస్పిటల్ సరిహద్దు, కోల్సవాడి అంటారు దాన్ని, కోల్సవాడి. ఆ సరిహద్దులు చేసుకుంటూ పోయిండు. దాన్ని దాటొద్దు, ప్రజలను ఏడిపించొద్దు. కట్టేటప్పుడు పేదోళ్ళను గుడిసెలను రానియొద్దు, వాళ్ళని ఏడిపించొద్దు. ఏడిపిస్తే తప్పైపోతుంది. ప్రజలను ఏం చేయాలంటే పేదోని జోలికి పోవద్దు. మీ అన్నకో చట్టము, పేదోనికో చట్టమా? నోటీస్ లేకుండా అందరిని ధర్మేస్తారు కదా, అది ఏడుస్తున్నారు కదా ఆడవాళ్ళంతా చూస్తున్నా, ముసలోళ్ళు కుంటోళ్ళు కుంటోళ్ళు
ఇప్పుడు ఈయననే గతంలో అన్నాడు నోటీస్ లేకుండా ఇస్తున్నారు అని ఈయననే విమర్శించిన వీడియో ఒకటి ఉంది.
ఉన్నది అని విమర్శించి మరి ఇప్పుడు ఎట్లా చేస్తుర్రు? ఇచ్చినప్పుడు మీ అన్నకెందుకు ఇచ్చారు నోటీసు అంటే మీ అన్న అందరి ముందు చట్టం ముందు సమానమైనప్పుడు పేదోడు ఒకటి, మీ అన్న ఒకటా ఇంకోట అని అతి సమానమా? తప్పు కదా అది. వాళ్ళు మామూలు పేదోళ్ళకి ఇచ్చినట్టు అందరికీ టైం ఇవ్వాలి, టైం నోటీసులు ఇచ్చేసి తరిమేయాలి. తరిమే నేను కాదంటలేను, కానీ పేదోడు కనుక అయితే వాళ్ళకు ఎక్కడన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించండి, వాళ్ళు వాళ్ళ ఉసురు తీసుకో.
ఎట్లాగో ప్రభుత్వం కట్టిస్తుంది కాబట్టి అదేదో వీళ్ళకి కట్టిస్తే అయిపోతుంది అంటారు,
కట్టించింది ఇప్పటికే కట్టించిండ్రు, కేసీఆర్ కట్టించిండ్రు, ఎవరికి లేదు, అవన్నీ ఖాళీగా ఉన్నాయి కదా, ఇచ్చేసేయండి, వాళ్ళు చూస్తారు.
<laughs> అవి ఇచ్చేస్తే అయిపోతుంది.
అట్లనే పక్కనే ఏదైనా ఉపాధి కూడా కల్పించండి, ఎందుకు కల్పించండి, అది కల్పించండి. వాళ్ళ ఆశీ ఆశీర్వాదం మీకు ఉంటుంది, దీవెనలు మీకు ఉంటాయి. అంతే తప్ప వాళ్ళను దువా మిల్నా బద్దువా నైమిల్నా మీకు ఆ శాపం తగలదు పేదలది.
కాదు, ఖమ్మంలో అయితే పొట్టు పొట్టు తిడుతురు గవర్నమెంట్ను. అసలు ఖమ్మంలోనే ఇంత వరద, ఖమ్మమే ఇంత కొట్టుకపోవడానికి రీజన్ ఏందన్న? మిగతా అన్ని జిల్లాల కంటే ఎక్కువ ఇప్పుడు ఖమ్మం గురించే చర్చ జరుగుతుంది.
ఇవన్నీ ఎక్కడ పోతాయి? వరద ముఖ్యంగా ఏమైపోతుందంటే సింగరేణి ఉన్న చోట పెద్ద పెద్ద చెరువులు కదా, బయ్యారం చెరువు అక్కడ ఉన్న చోట మీరు ఏం చేయాలి? అక్కడ ఇల్లందు ఉంది, బయ్యారం ఉంది, అన్ని చోట్ల మీరు చేయవలసింది ఏంటంటే ఎక్కడికక్కడ బా పునరుద్ధరించాలి. వ్యవసాయం ఏమైందంటే ఎక్కువైపోయి వ్యవసాయం ఎక్కువయ్యి చెరువులు కుంటలన్నీ పోయినాయి. అవన్నీ వచ్చేసి మున్నేరులో పడుతున్నాయి, పాల పొలాలు వేసేసిండ్రు.
అంటే చెరువులో కూడా పొలాలు వేసిరేంది?
అవి ఎటు పోతాయి? పాలేరు ఎంత పెద్దది చేయదు కదా అది. దానివల్ల ఇప్పటిదాకా ఆలోచనలు లేవు, ఇంజనీర్లకు ఈ ఆలోచనలు లేదు. అందుకనే వరదలు వచ్చినప్పుడు చిన్నారెడ్డి ఏం చెప్పిండంటే, ముఖ్యమంత్రి తుఫాను వచ్చినప్పుడు, దివిసీమల తుఫాను వచ్చినప్పుడు ఏం చెప్పిండంటే, చెరువులు ఎట్ట కట్టాలనో ఇంజనీర్లకు అంచనా ఉన్నదా? లేదు. తర్వాత తుఫాను వచ్చి ఉప్పెనొచ్చి కొట్టుకపోతే కొట్టుకపోకుండా ఇండ్లు కట్టారు అంతకంటే ముందు. ఇప్పుడు మీకు దూలాలు ఎట్లేయాలి, వాసాలు ఎట్లేయాలి, కిటికీలు ఎట్లుండాలి, తలుపులు ఎట్లుండాలి, మీకు లెక్క ఉందా? లేనే లేదు. ఇట్లా వచ్చిన గాలి అట్లా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతే కొట్టుకపోవు ఇండ్లు. సో గాలికి కొట్టుకపోవు, గాలికి లేచిపోతున్నాయి కదా, ఎట్లెట్ట పోతాయి? అందుకని ఆ రోజుకి ఈ రోజుకి పరిస్థితి చిన్నారెడ్డి చెప్పినట్టుగానే ఇప్పటికి కూడా జ్ఞానం లేదు వీళ్ళు. ప్రభుత్వం వాళ్ళకి నేర్పిస్తలేదు, ఇంజనీరింగ్ కాలేజ్ నేర్పిస్తలేదు. ప్రకృతిని కాపాడుకోవడం ఎట్లా నేర్పాలి
ఇప్పుడు ఈ మున్నేరు వాగు మరీ ఇంతగానో మీరు ఎప్పుడైనా చూసిరన్న మీకున్న ఇన్నేళ్ళ అనుభవంలో మున్నేరు వాగు?
అంటే అప్పుడెప్పుడో నలభై యాభై ఏళ్ళ కింద వచ్చిందట, ఇప్పుడైతే మనం చూడలేదు, ఈ మధ్య వచ్చింది. రావడానికి కారణం ఏంటంటే చెరువులు కుంటలు నాశనం చేయడమే. ఒకేసారి నీళ్ళన్నీ అందులోకి వచ్చేస్తున్నాయి. సో హైదరాబాద్ ఇప్పుడు ఉంది గండి గండిపేట నీళ్ళు ఉన్నాయి, ఉస్మాన్ సాగర్ నీళ్ళన్నీ పొంగినాయి కదా. ఆ పొంగితే ఏమైంది? మూసి లేపేసింది కదా. మూసి లేపితే నీళ్ళని ఇట్లాంటి ఎన్ని నీళ్ళు, ఒకటి కాదు, ఈ నీళ్ళని ఎందులోకి పోతాయి? కృష్ణానదిలోకి పోతాయి. విజయవాడ ఏమవుతుంది? విజయవాడ చూడండి, పైన వంతెన దాకా తాగుతున్న నీళ్ళు ఎన్ని.
ఎట్లా మరి పరిస్థితి?
విజయవాడలో ఎందుకు ఎందుకు అట్లుంది? మంగళగిరిలో ఎందుకు అట్లుంది? ఈ తెలంగాణ జరిగింది అక్కడ కూడా ఉంది. ఈ నీళ్ళు అక్కడికే పోతాయి కదా.
అక్కడ కూడా ఉన్నది.
తెలంగాణ నదులన్నీ
ఇవన్నిటి కారణం మీరు అన్నట్టు చెరువులు కుంటలు అన్ని కబ్జాలు చేసి డిస్టర్బ్ చేయడం ప్రకృతిని.
నాశనం నాశనం చే నాశనం చేయడమే. ప్రకృతిని మనం కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుంది. ప్రకృతిని మీరు నాశనం చేస్తే, ప్రకృతితో మీరు ఆడుకుంటే ప్రకృతి మీతో చిలకాటం ఆడుకుంటుంది. If you play with nature, nature will play havoc with you.
Okay.
ప్రకృతిని కంట్రోల్ చేసే శక్తి మనిషికి లేదు. కాబట్టి మనుషులు ప్రకృతి చెప్పినట్టు నడవాలి. ప్రకృతి అంటే మన తల్లి. సంస్కృతంలో కూడా ఏం, ఉర్దూలో కూడా ఏం చెప్తారంటే ఖుదా బనాయా కుదరత్, దేవుడు ప్రకృతిని సృష్టించిండు, దాన్ని మనం నాశనం చేయొద్దు.
ఓకే.
ప్రకృతి పురుషుడు, పురుషుడు అంటే దేవుడు. ప్రకృతి పురుషుల సంయోగం వలనే జీవజాతి అనుభవి జీవజాతి ఉద్భవించింది. కాబట్టి జీవజాతికి ప్రకృతిని పురుషుని ఇద్దరిని తినే శక్తి ఉంటుందా? ఉండదు కదా.
ఉండదు.
అందుకని మనం దానికి పరిమితికి లోబడి పనిచేయాలి, లేకపోతే ప్రకృతి నాశనం అవుతుంది. ప్రకృతి కన్నీరు చేస్తే మొత్తం మున్నేరు అవుతుంది, కన్నీరు అవుతుంది.
అందరం పోతాం.
అందరం
అయితే ఇప్పుడు HYDRA లెక్క ఇప్పుడు ఖమ్మంలో కూడా ఒకటి పెట్టి అన్ని జిల్లాలకు వ్యాపింపేస్తే బాగుంటుందా?
స్టేట్ అంతా, అన్ని స్టేట్ అంతా పెట్టాలి, ఆంధ్రాలో పెట్టాలి, దేశం అంతా పెట్టాలి,
దేశం అంతా పెడితేనే ఈ ప్రకృతి ఉంటుంది, లేకపోతే ఏదో ఒక రోజు అందరం
ఉంటాయి, నాశనం అయిపోతుంది. అందుకనే కాపాడుకోవాలి, కాపాడుకోకపోతే కష్టమవుతుంది. పెద్ద పెద్ద బావులు, పెద్ద పెద్ద చెరువులు, మామూలు చెరువులు అవి. అందుకని హంపికి పోయి చూడండి, మీకు తెలుస్తుంది.
బాగుంటుంది.
అనంతపురం పోతే తెలుస్తుంది మీకు, పెద్ద పెద్ద చెరువులు కదా అక్కడంతా, అరహరాయలు బుక్కరాయలు కట్టించింది. నల్గొండ పోదాం, బో పానగల్ చూద్దాం, పానగల్ దగ్గర ఎంత పెద్ద, దాని పేరే ఉదయ సముద్రం.
ఉన్నా ఇప్పుడు అట్లనే.
కందూరు అట్లనే ఉంది, కందూరు చోళరాజులు కట్టింది. దానికి నీళ్ళు రావాలి కదా, నీళ్ళు రాకుండా చేస్తుంది,
వీళ్ళు వచ్చిన తర్వాత ఒక్క చెరువును కూడా కట్టకుండా ఉన్న చెరువులనే కబ్జాలు చేయడం వల్ల ఇదంతా
జరుగుతున్నది. అన్ని సాగరాలన్నీ పోతున్నాయి. కబ్జాలు చేయడము, తినేయడము, అతిదాహం, అధికారంలో ఉన్న అతిదాహం వల్ల మొత్తం నాశనం అవుతుంది.
అతి అత్యాశ, దురాశ.
అందుకనే జనానికి చెప్పాలి, జనానికి చెప్తే జనమే ప్రభుత్వం మీద బెత్తం చూపిస్తారు, అప్పుడు ప్రభుత్వం దాడి గాడిలో పడుతుంది.
మీరు చెప్తున్నట్టు ఇప్పుడు లాస్ట్ సిక్స్ గ్యారంటీలు, ఈ డబ్బులు ఇచ్చుడు, ఇవన్నిటికంటే కూడా ఈ ప్రకృతిని కాపాడుకోవాలి, చెరువులను కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి.
ఇప్పుడు మీరు అన్నట్టు కాళేశ్వరం కూడా మరి కూల్చేస్తేనే బెటర్ అంటారా?
కా అంటే ప్రకృతి దేశం మొత్తం మీద కూల్చేయడం అదే కూలుతుంది. మనం చెప్పేది ఏముంది, ఇప్పుడు చూసినాం కదా మనం, అన్నారు ఏమైంది, సుందిళ్ళు ఏమైంది, అన్ని మేడిగడ్డ ఏమైంది, అవసరం లేదు.
అంతేనా? సపరేట్ కూల్చాల్సిన అవసరం లేదు,
దేశం అంతా అమెరికాలో ఏం చేస్తారో ఇంజనీర్లు పోయి చెప్పండి, అమెరికాలో ఏమవుతున్నది, యూరోపియన్ పోయి రావాలి.
డ్యాములే కూల్చేయాలంటారు. తిరిగి రమ్మంటారు ఒకసారి.
ఎందుకు ఎట్లను ఎట్లా revanth reddy పోయిండు, ఇప్పుడు ఆయన అయితే అక్కడనే ఉండు కదా, ఎవరు కే KTR అమెరికాలో ఉండు కదా, ఆయన వచ్చి చెప్పమనాలి ఏమవుతుంది అంటే పోయి అక్కడ ఏంది, ఎన్ని వేలు కూల్చిండ్రు, ఎందుకు కూల్చిండ్రు, అదంతా వీళ్ళు పోయి చూసుకోవాలి.
ఈయన పోయిండుగా మొన్న అమెరికా revanth reddy, ఇవి చూడలే. KTR అక్కడ నుండి చూసి రమ్మన్నారు.
యూరోపియన్లు ఏం కూర్చుండ్రు చూసి రమ్మనండి. ఇంజనీర్లు కూడా పంపించాలి బలవంతంగా, వాళ్ళ ఖర్చులతోటి వాళ్ళని అమెరికా చూసి రమ్మనండి, వాళ్ళ ఖర్చుతో ఇంజనీర్లను యూరోప్ చూసి రమ్మనండి. యూరోపియన్ యూనియన్ అంతా స్పెయిన్లో, ఫ్రాన్స్లో, ప్రతి చోట, ఇంగ్లాండ్లో అన్ని చోట్ల కూల్చేస్తున్నారు.
కూల్చేసి మరి చెరువులు కట్టుకుంటారు మంచిగా.
లేదు, నది పారుతుంది, నదిని పునరుద్ధ నదిని పునరుద్ధరించాలి, నదిని నాశనం చేయొద్దు. మీరు పది రోజులు నీళ్ళు తాగుతారా కుండలై?
తాగలేం.
తాగరు కదా, మురికి కదా. మరి డెబ్బై ఏళ్ళే అరవై ఏళ్ళే నీళ్ళు ఉంటే అవి తాగితే ఏమవుతుంది? తాగితే రోగాలు వస్తున్నాయి,
ఈవెన్ వాటితో పంట పండించినా హెల్త్ మంచిగా ఉండదు అంటారు.
ఉండదు. పంట పండించినా రోగం ఉండదు, మనిషి తాగితే రోగాలు వస్తున్నాయి.
కాదు, ఎవ్రీ ఇయర్ గేట్లు ఎత్తేస్తారు కదన్నా.
ఎత్తేయరు, ఎత్తేస్తే ఏమవుతుంది? పైన పైన ఉంటాయి కదా గేట్లు, కింద ఉంటాయా? అట్టడుగు ఉండవు కదా, కింద అట్నే ఉంటుంది. అరవై డెబ్బై ఏళ్ళ నుంచి కింద అట్లనే ఉంటుంది, మడ్డి అంతా అట్లనే ఉన్నది. దానివల్ల ఏమవుతుంది, అమెరికాలో వాళ్ళు చాలా సాల్మన్ ఫిష్ తింటారు, చాలా ఇష్టం వాళ్ళకు. సాల్మన్ ఫిష్ ఏమవుతుందంటే చచ్చిపోయినాయి అన్ని, మొసళ్ళు చచ్చిపోయినాయి, రొయ్యలు చచ్చిపోయినాయి, చేపలు చచ్చిపోయినాయి. ఎందుకు చచ్చిపోతున్నాయని చూస్తే బ్యాక్టీరియా ఉంది నీళ్ళలో. ఓ ఇంత ప్రమాదం అది.
వామ్మో.
అందుకని నదిని పునరుద్ధరించాలి, ప్రకృతిని పునరుద్ధరించాలి.
మీరు అన్నట్టు ఒక బిందెల నీళ్ళే మనము ఒక రోజు తర్వాత రెండో రోజు తాగాలన్నా నాలుగో రోజు, ఐదో రోజు, పదో రోజు దానిలో నాచేదో వస్తుంది.
నాచు వస్తుంది, విషం వస్తుంది, క్రిములు వస్తాయి, బ్యాక్టీరియా వస్తుంది.
మరి ఇంత చిన్న విషయం వీళ్ళకి తెలియదు అన్న. పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఉంటారు వీళ్ళతో, రాజకీయ నాయకులతో.
వాళ్ళు జోకర్లు, వాళ్ళకేం తెలుస్తుంది? వాడు ఏం చెప్తే అది చేయాలి.
అంతేనా?
రాజకీయ నాయకుడు ఏం చెప్తే పుస్తకాలు ఇదంతా ఏముండదు.
పుస్తకాలు చదువుతారు వాళ్ళు. ఒక్కొక్కడు కోచింగ్ తీసుకొని పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ఐదేళ్ళు.
వాడు పుస్తకాలు అంతే ఏముంటుంది? ఐఏఎస్ వాళ్ళకు మిర్రర్ లైఫే ఉంటుంది. పుస్తకాలు, పుస్తకాలు లేకపోతే సెల్ ఫోన్లు, సెల్ ఫోన్ లేకపోతే కంప్యూటర్లు, కంప్యూటర్లు లేకపోతే టీవీలు, టీవీలు ఏమి వాడు ఎక్కడ ప్రపంచం ఎక్కడ చూడడు.
ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పింది అంతా కూడా చదివి ఉంటారు, జాగ్రఫీ చదువుతారు కదా, మరి జాబ్ ఎట్లా వస్తుంది అన్న?
జా ఆ జాబు జాగ్రత్త ఎందుకు వస్తుంది? వాడు చిలక పలక లెక్క పలకాలి, వాడు అడుగుతాడు, వీడు చెప్తాడు, వానికి ఏముంటుంది, వీనికి ఏముంటుంది? ప్రపంచం మీరు జాగ్రఫీ ఏమైనా తెలుస్తుంది, ఊరలు కాష్టం తెలుస్తుంది.
వాడు చెట్టు పుట్ట గుట్ట అని నల్ల గొంగడేసుకొని నల్ల మేకను తీసుకుని నల్ల తుమ్మల చుట్టూ తిరిగితే వస్తుంది.
ఓ అంత గుట్టలని.
వీళ్ళకేమొస్తుంది అడగండి, వీళ్ళు ఏముంటుందో కలెక్టర్లను ఏమి తెలియదు,
ఓకే, మీరు అడిగినట్టు గొల్ల కుర్మలతో ఒక మీటింగ్ పెడితే ఎక్కడెక్కడ చెరువు ఉంది అన్నీ చెప్తారంటారు.
అన్నీ చెప్తారు. చెట్టు ఎక్కడుంది, పుట్ట ఎక్కడుంది, గుట్ట ఎక్కడుంది, పాము ఎక్కడుంది, తేలు ఎక్కడ ఉంటుంది, ఎక్కడ మీ ఆఫీసర్ని అడగండి. ఇసుక ఎక్కడ ఉంటుంది అంటే నదిలో ఉంటుంది సార్ అంటాడు. చెరువులు ఏముంటుంది, చెరువులో కూడా ఇసుక ఉంటుంది, చెరువులో ఇసుక ఉంటుందని తెలియదు. చదువురాని అడగండి, నల్లరేగడి మట్టి ఉంటుంది సార్ చెరువులు అంటాడు. చెరువులు ఏముంటుందో వాగులు ఏముంటుందో తెలుస్తా వీళ్ళకు? ఏమి తెలియదు వీళ్ళకు. గొర్రెకు మేకకు తేడా తెలుస్తుందా? తెలియదు కదా వీళ్ళకు. కుక్క పిల్లకు మేక పిల్లకే తేడా తెలియదు వీళ్ళకు.
అదే
అందుకని వాళ్ళు చదువుకుంటే ఏముండదు అని చూపించారు కదా. వాళ్ళు టీవీలు చూసి, కంప్యూటర్లు చూసి, సెల్ ఫోన్లు చూస్తే మిర్రర్ లైఫే ఉంది వాళ్ళది, రియల్ లైఫ్ చూడలేదు. కాబట్టి వాళ్ళకి ఏమి తెలియదు. తర్వాత పుస్తకాలు ఇంకేముండదు, ప్రపంచం తెలియదు.
అంతే, అంటే ప్రాక్టికల్గా తెలియదు అంటారు.
పురుగుల పురుగు ప్రాక్టికల్గా ఏం తెలియదు. తిరగాలి. Exposure coefficient is comprehensive and perfect, education coefficient is imperfect.
Right. ఇసుక కూడా దోపిడీ వల్ల కూడా ఏమైనా ప్రకృతి వైపరీత్యాల కారణమన్నా?
అవుతుంది అవుతుంది ఎందుకంటే నువ్వు గంగా తల్లి అని, గంగా నీ తల్లి అని పూజిస్తున్నావు కదా, గంగా గుడ్డలు కావాలి కదా, గుడ్డలు అంటే ఇసుకనే.
వాగులల్లో వంకలల్లో ఇసుక దోపిడీ కానీ.
నువ్వు నీ సొంత తల్లిని వివస్త్రం చేస్తున్నావు. నీళ్లు భూమిలోకి ఇంకాలంటే అక్కడ నీళ్లు ఇసుకలో నిల్చొని ఉండాలి. నిల్చొని ఉంటే ఆ నీళ్లు భూమిలోకి ఇంకుతాయి. భూమిలో ఇంకకుండా నువ్వు దాన్ని నాశనం చేసేస్తే, మా ఇసుకను తీసేస్తే నీళ్ళు ఎక్కడ ఉంటాయి? భూగర్భ జలాలే ఉంటాయి.
అంటే సరిపడా తీసుకుంటాం కానీ విపరీతంగా దోషేస్తారు పో మొత్తం.
మొత్తం తీసేస్తున్నారు. అది తప్పు. ప్రకృతిని ఆడుకోవద్దు,
మరి ఇప్పుడు ఇండ్లు కట్టుకోవాలంటారు కదా, మరి సరిపడా తీసుకోవాలంటారా?
అవసరం లేదు. ఇప్పుడు ఇంత ఇంత ఇల్లు కట్టుకుంటే ఏమవుతుంది? నువ్వు ఆర్సీస్తో కట్టుకుంటారు. ఆర్సీస్తో కట్టుకుంటే ఢిల్లీలో చూడండి, బాంబేలో చూడండి, పెద్ద పెద్దవి కదా. పైకి పోయినా నలభై అంతస్తులు, యాభై అంతస్తులు. అది ప్రకృతి విరుద్ధమైంది.
ఇసుక కూడా దోసి కట్టు ఇల్లు కట్టడం కూడా ప్రకృతి విరుద్ధమే.
కట్టు కట్టడమే విరుద్ధమే. మట్టి మట్టి గోడలే కరెక్ట్, ఇటుకలు ఇటుకలు.
మట్టి అప్పుడు పురాతనంలో
ఎందుకంటే అరవై డెబ్బై అంతస్తులు కడితే పైన పైకి పోయినా కొద్ది ఆక్సిజన్ ఉంటుందా?
ఉండదు.
ఉండదు. కింది నుంచి పైదాకా ఈ రెండు అంతస్తులు కడితేనే పైది వేడి ఉంటుంది. అరవై డెబ్బై అంతస్తులు అంటే ఈ వేడి అంతా ఎక్కడ పోతుంది? పైదాకా పోతుంది.
అవును.
ఒకదానికి ఒకదానికి అక్యుములే క్యుములేటివ్ అయిపోయి ఒక్క వేడి ఉంటుంది. తర్వాత గాలి ఉండదు. తర్వాత లోపల మీరు ఏసీలు పెట్టుకుంటే బయట నుంచి గాలి తెచ్చిన వచ్చిన గాలి గాలిని చల్లగా చేస్తుంది. ఈ వేడి గాలి అంతా బయటకు పోతుంది. దానివల్ల ఏమవుతుంది? యాభై మూడు డిగ్రీల ఢిల్లీలో వాతావరణం, కాశ్మీర్లో ముప్పై ఎనిమిది డిగ్రీలు, హైదరాబాద్ కంటే ఎక్కువ.
అంటే ఇప్పుడు ఏసీలతో కూడా డేంజర్ అంటారా?
ఏసీలు డేంజరు, ఎక్కడ పోతుంది? ప్రకృతి ప్రకృతి విరుద్ధమైనది ఏది చేయొద్దు. దాంతో ఏమవుతుందంటే మొత్తం ప్రకృతి విరుద్ధమైన జరుగుతున్నాయి. బాంబేలో ఏం చెప్తున్నారంటే మేము పది కోట్లు ఇరవై కోట్లు పెట్టి కొన్నాం ఇవి విల్లాస్ ఇవి. దానివల్ల ఏమవుతుందంటే అపార్ట్మెంట్స్ అరవై డెబ్బై అంతస్తులు, గుడిసెల్లో జీవితమే బాగుందని చెప్తున్నారు. స్టేట్మెంట్లు కూడా వచ్చినాయి.
<laughs> గుడిసెలలో చల్లగా ఉంది మట్టితో.
గుడిసెల్లో పూరి గుడిసెల్లో హాయిగా ఉంది, పైన ఏం లేదు. అందుకని మళ్ళీ మట్టియే ఉండాలి, ఇవన్నీ తీసేయాలి.
ఇంత బీభత్సం చేస్తే ఇన్ని వరదలు వస్తున్నాయి అంటారు.
వరదలు వస్తున్నాయి. అందుకని ఈ బీ
అమెరికా లెక్క మరి వుడ్డుతో కడితే ఏం కదన్నా, వాళ్ళు అమెరికాలో మొత్తం వుడ్డుతో ఇల్లు కట్టుకుంటారు.
వుడ్లో చేయొచ్చు, ఎస్ ఎస్ ఉడితో చేయొచ్చు. అది వాళ్ళకి తెలియదు, అది తెలుసు కదా వాళ్ళకు.
వాళ్ళు సిమెంట్ వాడరు,
ఒక్క ఏం వాడరు, సిమెంట్ లేదు, ఆర్సీసీ లేదు, స్టీల్ లేదు, ఏం లేదు. అందుకనే మళ్ళీ మనం పాత పద్ధతి పోవాలి.
మెల్లమెల్లగా పాతగా వెళ్ళిపోతేనే
పోతేనే అప్పుడు ప్రకృతి ఉంటుంది.
భవిష్యత్ తరాలు ఉంటాయి.
ప్రకృతి కన్నీరు చేస్తే మున్నేరు అవుతుంది, కన్నీరు అవుతుంది, ఏముండదు.
రైట్ అన్న, thank you, thank you so much అన్న. ఇదండి అసలు చాలా విషయాలు చెప్పిండు, చాలా రోజుల తర్వాత అన్న అడగంగా అడగంగా దొరికింది ఈరోజు ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఇంకా భవిష్యత్తులో కూడా అన్నని అడిగి అనేక విషయాల మీద ఇంటర్వ్యూ చేద్దాం. ఇవన్నీ కూడా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు చూడాలి, తర్వాత ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు చూడాలి. వెళ్ళి ఆహార పొట్లాలు ఇచ్చుడో, వాటర్ బాటిల్ ఇచ్చుడో, కంటి తుడుపు చర్యలాగా సమస్య వచ్చినప్పుడే చేయడమో కాకుండా అన్న చెప్పినట్టు మనం ఎట్లాగో బతికినాం, మంచిగా బతికినాం, కానీ భవిష్యత్ తరాలు బతకాలంటే ప్రకృతి బతకాలి. ప్రకృతి బతకాలంటే మనం మారాలి, ఈ దోపిడీ ఆగాలి. అన్న చెప్పినట్టు రాజకీయంగా ఎవడైతే దోపిడీ చేసిర్రో, కుంటలు కబ్జాలు చేసిర్రో వాళ్ళందరి దగ్గర రికవరీ చేయాలి. దాని ద్వారానే ప్రకృతిని మంచి చేయాలి. భవిష్యత్తులో ఈ అడ్డమైన ప్రాజెక్టులు కట్టకుండా ఈ చెరువులనే పునరుద్ధరించుకోవాలి. ఎన్ని చెరువులు ఉన్నాయో అన్నీ చేసుకోవాలి అని ఆ రకంగా చేస్తూ ముందుకెళ్ళాలి. ఇంకా మళ్ళీ ఒకసారి కూడా అన్నతో ఇంటర్వ్యూ చేద్దాం. ఈ వీడియోని మాత్రం cm revanth reddy దాకా వెళ్ళాలి. వీళ్ళందరూ కూడా అమెరికా టూర్ పోవాలి, ప్రకృతిని ఎట్లా కాపాడుకోవాలనే దాని మీద టూర్ పోవాలి. కానీ ఫార్మా కంపెనీ తెస్తా, బ్యాటరీ కంపెనీ తెస్తా, ఈ కంపెనీలన్నీ ఏమొద్దు స్వామి. మా భాషమన్న చెప్పినట్టు అక్కడ ప్రాజెక్టులను ఎట్లా కూల్ చేస్తున్నారు, ప్రకృతిని ఎట్లా కాపాడుతున్నారు, దీని మీద టూర్ పోయి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలని, ఆ చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ని కాపాడాలని, నరేంద్ర మోడీ భారతదేశాన్ని కాపాడాలని కోరుకుంటూ thank you so much.